శ్రీమాత్రే నమః. చూసి కంగారు పడొద్దు, వీడియో చూసి ఏంటి బాబు కాళ్ళు ఏంటి ఇలా కనబడుతున్నాయి పైన ఏంటనేసి. అది గోరింతాకు ముద్ద, ఇంకోటి ఏమీ కాదనమాట, పప్పులో కాలేసినట్టే అలాంటివి అన్న అనుకుంటే మీరు. అది ఏంటంటే యాక్చువల్గా ఏమైందంటే అది మీకు రక్త సెగ్గడ్లు, ముళ్ళ కురుపులు అనేసి కొన్ని కొన్ని వేస్తూ ఉంటాయన్నమాట. వేసవికాలం వచ్చేసింది కదా, అవి వేస్తూ ఉంటాయన్నమాట. చాలా సఫర్ అవ్వాను, చాలా ఇబ్బంది పడ్డాను. అది కాలు అయితే మొత్తం ఇంకా పుష్ప సినిమాలో అల్లు అర్జున్లో కుంటేశాను అనమాట కాలు. ఇంకా విపరీతమైన నొప్పి. ఇంకేం చేసామంటే ఇది ఒక చిన్న చిట్కా, మీకు యూజ్ అవుతే ఎవరైనా యూజ్ చేసుకోండి. మీకు తెలుసో లేదో నాకు తెలీదు, ఇది మాత్రం యూజ్ అవుతుంది. ఇవి మందారాకులు ఉంటాయి కదా, ఇదైతే మాకు చిన్న గులాబీ చిన్న మందారాలకు సంబంధించిన చెట్టు ఇది. పెద్దది దేశవాళీ సేమ్ మందారాలు ఉంటాయి కదా, ఎర్ర మందారాలు, వాటి ఆకులు అయితే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఆకులు తీసుకోండి, ఎక్కువ మీకు ఉన్నదాన్ని బట్టి ఎన్ని ఉంటే అన్ని దాన్ని బట్టి ఒక కొద్దిగా ఒక గుప్పెడు ఆకుల్ని కోసుకోండి. ఇంకా కోసుకుని ఇవి చూసారు కదా, అవి చిన్న మందారాలు ఉంటాయి కదా, వాటికి సంబంధించింది అనమాట అది. ఇంకా నేను నడుస్తుంటేనే మీకు అర్థమవుతుంది అలా ఉందనేసి పొజిషను. ఇంకా అది ఉన్నది సైజ్ ఎంత సైజే ఉంది, అది చిటికంత సైజు ఉంది. అది ఎక్కడ వేసింది కరెక్ట్గా నాకంటే ముడుచుకుంటాం కదా కాలు, కరెక్ట్గా మురుసులో వేసింది అనమాట, కరెక్ట్గా ఫోల్డింగ్ చేసే చోట మోకాలు. ఇంకా అప్పుడు అమ్మ నేను ఏం చేసామంటే శనకాల మీద వేస్తే ఇది పాడవుతాయని చెప్పేసి పసరు ఉండిపోద్ది అని చెప్పేసి నార్మల్ది నేల మీదే గచ్చు మీద ఈ మందారాకులు కళ్ళుప్పు, కళ్ళుప్పే వాడండి, మామూలు ఉప్పు వాడద్దు. రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా కళ్ళుప్పు, అది తీసుకోండి. ఆ కళ్ళుప్పు ఈ మందారాకులు రెండు కలిపి మీకు గోరింతాకు తెలుసు కదా, అంతలాగా కాటుకలో నూరేయండి అనమాట. ఇంక మొత్తం పసపస నూరేస్తే అది మాకు ఇదిగో అది ఐరన్ కుంది ఉంది చూసారా, అది ఇచ్చి కొడితే బుర్ర బొక్కడిపోద్ది అనమాట, అంత గట్టిగా తగులుతుంది అది. అది ఇచ్చుకుంది అనమాట మా అమ్మ, శనకాల పత్రం కూడా ఇచ్చుకోలేదు. మళ్ళీ పసరంటేస్తుంది కదా రోళ్ళకి రోకళ్ళకి అనేసి చెప్పేసి ఇంకా ఇదే తీసుకున్నాం. ఐరన్ది అది బెల్లం కొట్టే కుందనమాట, బెల్లం కొట్టు రాడది. దాన్ని వేసి శుభ్రంగా కుమ్మితే అది మొత్తం ఇంకా పేస్ట్ అయిపోవాలన్నమాట. ఉప్పు ఈ మందారాకులు రెండు దగ్గరకంట నూరేసి కలిపేసి మొత్తం ఇంకా పేస్ట్లో చేసేయాలి అది. ఇంకా మీకు ఎలా అంటే చేతికి అంటుకుంటే జిగురు వచ్చేలా చేయాలన్నమాట. మందారాకు ఖచ్చితంగా జిగురు వస్తుందండి. అంతలాగా నూరితే కళ్ళుప్పు కూడా ఎక్కువ వేసుకోండి, అది ఇది సమానంగా తీసుకున్నా పర్వాలేదు. మీరు ఒక గుప్పెడు మందారాకులు తీసుకున్నారంటే దాంట్లో సగం ఈ కళ్ళుప్పు తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, చాలా మట్టుకు అందరికీ ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మామిడి పళ్ళు తినడం వల్ల సంథింగ్ వేడి చేసేసి శరీరంలో, ఒక్కొక్కరి శరీర తత్వాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, శరీరం వేడి చేసేసి కానీ ఏదో రకంగా ఇవి అనేది సెగ్గడ్లు అనేవి వస్తూ ఉంటాయి. సెగ్గడ్లు కానీ ముళ్ళ కురుపులు కానీ ఇంకా సంథింగ్ ఏవోటి ఇంకా ఎలా వస్తూ ఉంటాయి రణాలు ఒంటి మీదకి.
కాబట్టి ఏంటంటే ఇది ఇంకా బెస్ట్ థింగ్ అనమాట. ఇంక ఇది ఇంకా నా చిన్నప్పటి నుంచి ఇదే వాడతారు. నాకు అసలు రాలేదండి ఇప్పటికొచ్చి నీకు. నేను ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి 6th క్లాస్లో ఉన్నప్పుడు వచ్చింది నాకు ఇలాగా. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికి లేదు. ఈ సంవత్సరంలో ఇది అప్పుడే మొన్న శ్యామలమ్మ నవరాత్రులకు ఒకసారి వచ్చింది, నేను పట్టించుకోలేదు, తగ్గిపోయింది దానికి అదే. ఇది మాత్రం కరెక్ట్గా మురుసులో వేసిందనమాట కరెక్ట్గానే. ఇది మాత్రం నేను తట్టుకోలేకపోయాను. ఇంకా జాగ్రత్తగా అమ్మ ఏం చేసిందంటే ఇంకా నూరేసి అది వేసిందనమాట కాలుకి. అది మీకు వేసేసి నూరేసి మీరు వేసుకుంటే అది కాలు మీద వేసుకుంటే పట్టీలా ఉండిపోద్ది. ఎందుకంటే జిగురు జిగురుగా ఉంటుంది మందారాకు, కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే ఉంటుంది అనమాట, జిగురు జిగురుగా. కాబట్టి సాగుతూ ఉంటుంది మీరు తీసినా కూడా. అది కరెక్ట్గా మీరు పట్టీలా అలా వేసుకుని ఉంచుకున్నారంటే ఇంకా అసలు గొడవ ఉండదు. ఒకవేళ మీకు అవకాశం ఉందనుకోండి, దాన్ని ఒక తాడు తీసి కట్టేసినా కూడా పర్వాలేదు. ఇలా ఉంచుకోవడమే, ఎయిర్కి ఎక్స్పోజ్ అవి ఇలా ఉంచుకోవడమైనా బెటరు. ఒకవేళ మీకు అవకాశం ఉంటే కనుక మీరు అలాగే గుడ్డ ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని చింపేసి దాన్ని దీనికి పట్టీలా కట్టేసుకున్నా కూడా పర్వాలేదు. ఇంక ఇది మ్యాక్సిమం పడదు, ఇంకా అలా ఉంచేసుకుంటే సరిపోద్ది. మీరు దగ్గర దగ్గరలో ఒక గంట 2 గంటల వరకు అది అలా పెట్టుకుని ఉన్నారంటే ఇంకా అసలు గొడవ ఉండదు. అది పచ్చి మీకు తెలిసిపోద్ది. అది అలా వేసిన తర్వాత ఒక 2-3 పట్లు వేయాలి అలాగా. ఇది వేసేసామా, ఇది అయిపోయిన తర్వాత ఇది మార్నింగ్ వేసామనుకోండి, ఒక 10కి వేసామనుకోండి, ఒక 2 అవర్స్ ఒక 12 అవి వరకు ఉంచేసుకుంటాం మార్నింగ్. మధ్యాహ్నం అవి వరకు ఉంచేసుకుని తర్వాత ఏం చేస్తాము, ఇది తీసేసి కడిగేసుకుంటాం. కడిగేసిన తర్వాత కొంచెం ముగ్గుతుంది, పైకి ఉబ్బెత్తినట్టు వస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ సాయంత్రం వేసామంటే ఇదే పట్టి సాయంత్రం కానీ లేకపోతే నెక్స్ట్ మార్నింగ్ కానీ వేసామంటే ఇంకా అసలు చూసుకోక్కర్లేదు, చితికిపోద్ది దానికదే ఇది చితికిపోద్ది అనమాట. చూడండి ఫస్ట్ టర్మ్ వేసి తీసినప్పటికి అలా వచ్చేసింది అది. మొత్తం అదంతా నైట్ క్లీన్ చేసేసినప్పటికీ నేను దగ్గర దగ్గర ఇంక నైట్ అంతా ఉంచేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 3 అయిందనమాట. 3 గంటలకి మెలకువ వచ్చి లేచి చూసుకుంటే మొత్తం దుప్పటంతా పచ్చగా అయిపోతుంది ఏంటో అనుకున్నాను, ఇంతకీ ఇదంతా అంటుకుపోతుంది అనమాట. అప్పుడు అది తీసి జాగ్రత్తగా క్లీన్ చేసేసుకున్నాను. తీసేసుకొని చూసుకున్నప్పటికీ చూసారా, అది అక్కడ బ్లాక్ కలర్లో కనబడుతుంది, అదొక చిన్న ముక్క అనమాట. అదే మెయిన్, అది ఇందక్కడ దానికి దానికి తేడా వచ్చిందనమాట ఇప్పుడు. కాబట్టి జాగ్రత్తగా వేసుకుంటే పట్టి సరిపోద్ది. అది మనకి ముగ్గిపోయి దానికదే దానికదే ఏమవుద్దంటే ఇంకా పెద్దదైపోయి గొప్ప కింద అది దానికదే పగిలిపోద్ది అనమాట 2-3 వేసినప్పటికీ. చాలామందికి తెలిసి ఉంటుందండి, ఊళ్ళో పెద్దవాళ్ళకి ఇది తెలుస్తుంది మ్యాక్సిమం. ఇది చాలా మంచి ఆయుర్వేదికం అని చెప్పొచ్చు. ఇదేనమాట వీడియో. శ్రీమాత్రే నమః.